వెదర్ బాగుంది, సరదాగా బయటికి వెళ్దామా అని మా వారిని అడిగా. సరే పదా, నీకు ఒక మంచి ఫుడ్ టేస్ట్ చూపిస్తానని చెప్పి నన్ను ఈ రెస్టారెంట్కి తీసుకొని వచ్చారు. అండ్ ఇది చూడడానికి చాలా బాగుందండి. అండ్ వెళ్ళగానే మాకు welcome drink blue lagoon mocktail ఇచ్చారు. ఇది నా ఫేవరెట్ డ్రింక్ అని చెప్పచ్చు. అండ్ దీని టేస్ట్ ఎలా ఉందనేది నా ఫేస్ చూడగానే మీకే అర్థమవుతుందండి. ఎలా 2 సిప్స్ వేసానో లేదో అండ్ వెంటనే స్టార్టర్స్ సర్వ్ చేయడం స్టార్ట్ చేసేసారు. ఇది వచ్చేసి crispy corn and fried potato. And ఇది తినేలోపే mutton seekh kebab and chilli chicken, garlic prawns and honey chicken and fried chicken wings and veg and non veg స్టార్టర్స్తో మా ప్లేట్ అంతా నింపేశారు. అండ్ మెయిన్ కోర్స్లో వచ్చేసరికి నాన్ వెజిటేరియన్స్కి mutton pulao and chicken dum biryani, fish curry and crab curry and chilli fish అన్నీ buffet లో అవైలబుల్ ఉన్నాయి. నాకైతే మటన్ బిర్యానీ చాలా బాగా నచ్చింది. అండ్ వెజిటేరియన్స్కి palak paneer and yellow dal tadka, rajma masala and mixed veg dum biryani and pudina pulao అనేసి ఉన్నాయి. ఇవన్నీ తింటున్నానే కానీ నా మైండ్లో ఒక సాంగ్ అనేది రన్ అవుతూనే ఉంది. ఆ సాంగ్ వచ్చేసరికి
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వాచడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
Indian, Italian, Chinese cuisines and roasted papad and mango pickles and chilli pickle, fried curd chilli and fried garlic pearls and slice jalapenos కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ చాట్ కౌంటర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఈ చాట్ కౌంటర్లో panipuri, dahi puri and sev puri and bhel puri and pav bhaji కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నాకు నచ్చిన స్నాక్ ఐటమ్ ఏదైనా ఉందా అని అడిగితే అది పానీపూరీనండి. Panipuri, I love panipuri. And మా హస్బెండ్ చూసారా నా కోసం ఎలా సర్వ్ చేస్తున్నారో. డిజర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. Pineapple upside and cherry berry and Dutch chocolate pastry and caramel crush and choco banana and fruit custard and cup cakes and mixed fruits and hot cakes and coin jalebi అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ హైజీనిక్ అండ్ నీట్నెస్ కూడా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు.
అండ్ ఐస్ క్రీమ్స్లో మా వారు కాటన్ క్యాండీ అనేది టేస్ట్ చేశారు. అండ్ నా కోసం స్పెషల్గా పాన్ ఐస్ క్రీమ్ అనేది ఆర్డర్ చేశారండి. దాని మేకింగ్ ప్రాసెస్ చూడండి ఎంత బాగుందో. అండ్ దాని సౌండ్ వచ్చేసి నాకు భలే నచ్చిందండి. Wedding anniversaries and birthday parties and kitty పార్టీస్కి ఈ రెస్టారెంట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ అంబియన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మ్యూజిక్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ నీట్ అండ్ హైజీనిక్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ రెస్టారెంట్ వచ్చేసి మన గచ్చిబౌలిలో ఉన్న ఫ్లెచాజో గోల్డ్ రెస్టారెంట్ అండి. ఇది one of the most loveliest buffet in Hyderabad. Overall review చూస్తే బిర్యానీ డిసప్పాయింట్ చేసిందని చెప్పాలండి. నేను ఫీడ్బ్యాక్ ఫామ్లో కూడా అదే ఫిల్ చేసి చెప్పాను. అండ్ మళ్ళీ మా కోసం చెఫ్ స్పెషల్గా బిర్యానీ రెడీ చేసి తీసుకొని వచ్చారు. అండ్ ఇక్కడ మీకు నచ్చిన ఐటమ్ ఏంటి, అలానే మేము ఎంత బిల్ పే చేసాము అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేను మా వారు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాము. అండ్ మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు రెస్టారెంట్లో ఎలా ఎంజాయ్ చేశారనేది కామెంట్ చేయండి.
ఓ ఓ నువ్వుంటే చాలు కదే, ఇంకేది వద్దు కదే, అంతిష్టం నువ్వు కదే. ఓ నా ప్రాణం నీది కదే, నీ ధ్యానం నాది కదే, అరుదైన ప్రేమ కదే నిజంగా మనదే. నువ్వు అందమైన అందమైన ఆడపిల్లవే, కొత్త అసలే రేపుతున్న అగ్గి పుల్లవే. చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కెర లాంటి కోయిల.